కానీ నేను ఇలా ఈ వేదికగా ఇంత ముందు ఆయన నాకు సవాల్ ఇస్తుంది కాబట్టి నేను చెప్తున్నా సవాల్ ఇస్తున్నా చెప్తున్నా నీకు నీకు నిజంగా ఇప్పుడు అందరూ మెన్షన్ చేస్తున్నా ఏదైతే దేవునూరు అటవీ భూముల పక్కన ఆ దేవునూరులో నీవు దొంగతనంగా నీ బినామీ పేరు మీద నీవు భూములు కొన్నవా లేదా ఆ భూములకు నీవు ఒక జీర్ణగాన్ని పెట్టుకొని గత నెల వరకు కూడా గత గత వరకు కూడా వ్యవసాయం చేయించినవా లేదా రోజు నీ అల్లుడు అక్కడికి వచ్చి నువ్వు నీ అల్లుడు నీ కుటుంబం వచ్చి చూసుకుంటున్నావా లేదా దాని పక్కనే ఉండే ముప్పారంలో అదే అరవి నువ్వుల పక్కన ఉన్న ముప్పారంలో నీవు మళ్ళకు ఇరవై నాలుగు ఎకరాలు నెలన్నర కింద మళ్ళా బినామీ పేరు మీద కొన్నావా లేదా ఆ కొనడానికి నీ అల్లుడు మీ కుటుంబ సభ్యులు వచ్చిందా లేదా దాని పక్కనే ఉన్న రోడ్లు కొత్తగా నువ్వు వేయించుకోవడానికి పక్కన మందనాలు చేసి బెదిరించినవా లేదా మూడు ఇవాళ ఏదైతే అడవి ఉన్నాయో నిజంగా చెందిన పూర్తిగా క్లియరెన్స్ రాకముందే జాయింట్ సర్వే యొక్క రిపోర్ట్ ఆధారంగా మిగతా కూడా పూర్తిగా మీ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ రాకుండానే ఎందుకు వాళ్ళని ఎగదోచావు వాళ్ళందరికి పని కాకుండా వాళ్ళందరినీ బెదిరించి చివరికి నువ్వే చేయాలని చెప్పి నీ ప్రయత్నం చేస్తున్నావా లేదా ఈ మూడింటికి నువ్వు సమాధానం చెప్పు ఖచ్చితంగా నీ యొక్క బినామీలు అక్కడ ఉన్నరా లేదా ఆ దేవునూరు గ్రామస్తులందరినీ అడుగు ఆ ముప్పారెం గ్రామస్తులందరినీ అడుగు ఎవరైతే నువ్వు ఇక్కడ పంపిస్తున్నావో ఆ రైతుల పేరు మీద వేల ఎకరాలు కొలగొట్టడానికి నువ్వు సిద్ధపడ్డావా లేదా నీకు ఇవన్నిటికి నిజంగా సమాధానం తెలుసు కూడా నువ్వు అబద్ధాలు చెప్తున్నావు నువ్వు నాకు చిమ్ము నెత్తులేదని చెప్పి మాట్లాడతావా బరాబరిగా చెప్తున్నావు ఇవాళ నీవు ఒక పార్టీ తర్వాత ఒక పార్టీ ఒక పార్టీ తర్వాత ఒక పార్టీ మారుతూ ఇవాళ మొత్తం కూడా నేతి వీరకాయలో నేతి ఎంత ఉందో నీ యొక్క నీతి కూడా అంతే ఉందని చెప్పేసి నేను తెలియజేస్తూ నాకు మాకు చీము నెత్తురున్నది నిజాయితీగా ఉన్నాం కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో మాకు ఏవైతే పోరాటం నేర్పిండో నిజాయితీ నేర్పిండో ఆ నిజాయితీ కూడా హెచ్చరిస్తున్నాం పిచ్చి వేషాలు వేస్తే ఖచ్చితంగా అక్కడ ఉన్న ప్రజలు నీకు ఓటేసిండ్రు అల్లునికి ఓటు వేయలే నీ ఆంధ్ర అల్లుడు ఇవాళ పోలీసుల రిక్రూట్మెంట్ లో ఉంటున్నాడు నీ ఆంధ్ర అల్లుడు ఇవాళ మొత్తం కూడా అక్కడ ఉండే మొత్తం ఇతర కబ్జాలకు కూడా పాల్పడుతున్నాడు నీ ఆంధ్ర అల్లుడు మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం గుప్పిట్లో పెట్టుకున్నాడు అక్కడ ఉన్న రోడ్లన్నీ కూడా మిగతా కార్యకర్తలకు ఏకుండా నువ్వు ఇటువంటి పిచ్చి పనులు చేసుకుంటూ మొత్తం కూడా నీ ఆంధ్ర అల్లంతో ఇక్కడ దోపిడీ చేపిస్తూ మేమిచ్చిన గులాబీ విజయాన్ని ఇలా వాళ్ళకి తాకట్టు పెట్టుకొని భూములను దుంచుకున్నామని చేస్తూ నాకు లేదని చెప్పి మాట్లాడతావా జాగ్రత్త బిడ్డ ఖచ్చితంగా